నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
Old Bowenpally one one nine division corporator Shri Muddam Narasimha Yadav కుమారుడు ముద్దం మహేష్, సౌజన్య యాదవ్ కూతురు శ్రేయాన్షి జన్మదిన సందర్భంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం శ్రీ ముద్దం నరసింహ యాదవ్ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి మనవరాలు శ్రేయాన్షి బర్త్డే సందర్భంగా స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.